జపాన్ మహిళా ప్రధానిగా తకాయిచి. పురుషాధిక్య రాజకీయాలకు ప్రసిద్ధిగాంచిన జపాన్ దేశానికి మొట్టమొదటిసారిగా ఒక మహిళా ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. లిబరల్ డెమోక్రటిక్ పార్టీకి చెందిన సనాయో తకాయిచి జపాన్ తొలి మహిళా ప్రధానిగా గౌరవం దక్కించుకున్నారు. బ్రిటన్ మాజీ ప్రధాని మార్గరెట్ థాచర్కు వీరాభిమాని అయిన తకాయిచి జపాన్ రాజకీయాలలో ఉక్కు మహిళగా పేరుపొందారు. ప్రధానమంత్రిగా ఎన్నిక కావడానికి ఆమె చేసిన మూడో ప్రయత్నం సఫలం కావడం, ఆమె గడిచిన ఐదేళ్లలో జపాన్ ప్రధానమంత్రిగా ఎన్నికైన నాలుగో వ్యక్తి. లిబరల్ డెమోక్రటిక్ పార్టీలో సంప్రదాయ అతివాద ధోరణికి ప్రతినిధిగా ప్రసిద్ధురాలైన తకాయిచి మాజీ ప్రధాని షింజో అబే అనుయాయి. ప్రస్తుతం మందగమనంలో ఉన్న జపాన్ ఆర్థిక రంగాన్ని పునరుద్ధరించడం ప్రధానమంత్రిగా ఆమె ముందున్న అతిపెద్ద సవాల్. తకాయిచికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హార్దిక అభినందనలు తెలియజేశారు. ఆమె ఎన్నికతో భారత్, జపాన్ మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం మరింత బలోపేతం అవుతుందని ఆశిస్తున్నట్లు పేర్కొన్నారు. SV channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.